Ushodayam Telugu news ఛానల్కు స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. ఇక ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల దొంగలు ఎక్కువైపోయింది. మీరు విన్నది నిజమే మిత్రులారా. ఈ మధ్య కాలంలో చిన్న పిల్లలను అపహరించి కొంతమంది దొంగల ముఠ, ఈజీ మనీకి అలవాటు పడ్డటువంటి దొంగల ముఠ ఇక చిన్న పిల్లలనే టార్గెట్ చేస్తూ మరి గ్రామాలలో, మరి నగరాలలో, బస్తీలలో, మరి గల్లీలలో ఇట్లా మొత్తం కూడా చిన్న పిల్లలను లక్ష్యం చేసుకొని ఈ దొంగల ముఠ మొత్తం మీదనైతే ఒక పెద్ద నెట్వర్కే నడిపిస్తుంది. ఇది మామూలుగా ఒక పట్టణానికో పరిమితం కాకుండా, ఒక రాష్ట్రానికో పరిమితం కాకుండా అంతర్జాతీయంగా అన్ని రాష్ట్రాలలో మరి ఈ ముఠ మరి కార్యకలాపాలు సాగిస్తుంది. ఇక చూడండి మిత్రులారా, ఇక వీళ్ళ లక్ష్యమంతా ఏంది అని అంటే పుట్టిన పిల్ల కాడి నుంచి మొదలుకుంటే ఇక నెలల నిండినటువంటి అనేక మంది శిశువులను వీళ్ళు అపహరిస్తారు. ఇక ముఖ్యంగా చిన్న పిల్లలు, మాటలు రాని వాళ్ళు, వచ్చి రానటువంటి మాటలు వచ్చేటువంటి వాళ్ళు, ఇక వీళ్ళే వీళ్ళ టార్గెట్. ఇక చూడండి మిత్రులారా, కేవలం ఒక్క రూపాయి చాక్లెట్ ఆశ చూపి ఆ చిన్న పిల్లలను అపహరించి ఇక అమ్ముకుంటున్నటువంటి వైనమంతా కూడా ఇక నిన్న సూర్యాపేట పోలీసులు అయితే ఇక వల వేసి ఇక గట్టిగానే గాలం వేసి ఇక వాళ్ళ చేతులకు బేడీలు కూడా వేసారు. ఇక వీళ్ళు మాట్లాడినటువంటి మాటలల్లా ముఖ్యంగా ఇక తీగ లాగితే పెద్ద డొంకనే కదిలింది. ఇక చూడండి మిత్రులారా, ఇక చిన్నగా తీగ లాగిర్రు, ఇక డొంక మొత్తం కదిలింది. దీంట్లో చాలా విస్తుపోయేటువంటి మరి నిజాలు అయితే బయటకు వచ్చినాయి. మరి ఈ నిజాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళు ఎట్లా ఈ పిల్లల్ని అపహరిస్తున్నారు అనే విషయాన్ని ఈరోజు మరి మీతో పంచుకోవడానికైతే ఇవాళ ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ ఒక గొప్ప ప్రయత్నం అయితే చేస్తుంది మిత్రులారా. ఇక మిత్రులారా, మరి ఈ చిన్న పిల్లలను టార్గెట్ చేస్తూ వీళ్ళు ఎవరైతే ముఠాగా ఏర్పడి ఈ ముఠా మొత్తం కూడా ఒక రెక్కి నిర్వహిస్తుంది ముఖ్యంగా. మరి రెక్కి నిర్వహించాలంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా వచ్చినారంటే అమ్మ మీరు ఊరింటికి పోవాలి, ఏడుకొచ్చిర్రు, ఎవరి దగ్గరకు వచ్చిర్రు అని ఇట్లా అడుగుతుంటారు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తున్నారంటే వచ్చే వాళ్ళు ఇక గమ్మత్తైన విషయం మీకు ఓ విషయం చెప్పాలి. ఒకడేమో చెద్దర్లు అమ్ముతున్నా అని వస్తాడు వాడు. ఆ వచ్చినప్పుడు ఒక్కడు రాడు, ఈయన ఎమ్మటి నలుగురు వస్తారు.
ఒకడేమంటాడు, బట్టలు అమ్ముతున్నా అని వస్తాడు. ఆ బట్టల మూట ఒకటి నెత్తిలో పెట్టుకొని వానితో పాటు ఒక నలుగురిని తెచ్చుకుంటాడు. ఇంకో ఒక ఆమె ఇక నేను పూసలు అమ్ముతా, నేను పక్క పిన్నీసులు అమ్ముతా అని చెప్పి ఒక ఆమె ఓ సంచి పట్టుకొని వస్తుంది. ఇక ఆమె మట్టి ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఒక నలుగురు ఆమె మట్టి కూడా ఉంటారు. ఇగో ఇట్లా మొత్తం కూడా బస్తీలల్లా మొత్తం కూడా రెక్కి నిర్వహించి అవకాశం ఎక్కడ దొరుకుతుందా అనే దాని మీద అదును చూసి మార్చి మార్చి, అంటే ఇప్పుడు ఈమె వచ్చింది అనుకో, తర్వాత ఇంకొక ఆమె వస్తుంది అన్నట్టు. అంటే ఈమె పోయి ఆమెకు చెప్తుంది, ఇవాళ నేను పోయినాగా రేపు నువ్వు ఆ గల్లీలకని. ఈ నలుగురు మరి వీళ్ళు ఇట్లా చేస్తుంటారు, వాళ్ళు పది మంది అట్లా చేస్తుంటారు. ఇట్లా మొత్తం ఒక ముఠాగా ఏర్పడి మొత్తం కూడా చిన్న పిల్లలను టార్గెట్ చేసి వాళ్ళకు ఒక చాక్లెట్ ఆశ చూపి ఇక మొత్తం మీదనైతే పిల్లలను అపహరణకు పాల్పడుతున్నటువంటి విషయం. మిత్రులారా, ఇవాళ చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే మరి పిల్లలు లేనటువంటి దంపతులను వీళ్లకు వాళ్ళ దగ్గర మరి అనేకంగా చాలా వరకు పిల్లలు లేక బాధలు పడుతున్నటువంటి విషయం, చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇక మొత్తం మీద ఆ బాధను వీళ్ళు పంచుకుందాం అనుకుర్రా లేకుంటే సొమ్ము చేసుకుందాం అనుకుర్రా, కానీ మొత్తం మీదనైతే ఈ పిల్లల్ని ఎత్తుకపోయి ఇక వాళ్ళని అమ్మేటువంటి వాళ్ళకి అమ్ముకొని సొమ్ము చేసుకున్నటువంటి ఈ ప్రక్రియనంతా కూడా ఇట్లా సాగుతుంది. ఇక చూడండి మిత్రులారా, చాలా విస్తుపోయేటువంటి విషయాలు విషయాలు ఏంటంటే ఇవాళ ఏదో ఒక వ్యాపారం చేస్తున్నానని చెప్పి ఓ నలుగురు బస్తీలకు వచ్చి మరి చుట్టూ ఉన్న వాతావరణాన్ని పరీక్షించి పిల్లలు ఏ విధంగా అయితే ఆ ఇంట్లో ఉంటారో ఇక ఆడ ముగ్గురు కూర్చుంటారు అన్నట్టు. వాళ్ళు ఎవరిని కూర్చోమనుకున్నా కానీ ఆడ కూర్చుంటారు, అమ్మ దీన్ని మంచినీళ్ళు ఇవ్వమంటారు. మనం ఒకటి సినిమా ఉండే, ఇది ఏంటంటే దండపాల్యం అనే ఒక సినిమా ఉంది ఒకటి. ఆ దండపాల్యం సినిమా లెక్క వీళ్ళు మొత్తం కూడా ఆ దండపాల్యం సినిమాలో ఏమో సొమ్ములు ఎత్తుకపోతారు, పైసలు ఎత్తుకపోతారు. కానీ వీళ్ళు ఏంటంటే వీళ్ళు పిల్లల్ని ఎత్తుకపోయేటోళ్ళు అన్నట్టు. అట్లా అమ్మ జర తిరిగి తిరిగి అలసిపోయినామంటే పాపం ఎవరైనా మంచినీళ్ళు ఇస్తారు. ఇక ఆడ కూర్చొని ముచ్చట పెడతారు. అంటే వీళ్ళు ఏంటంటే అవకాశం కోసం అదును కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ ముఠ. అంటే వాళ్ళ ఎత్తుగడలో భాగంగా ఇక ఆడ కూర్చుంటారు అన్నట్టు. అట్లా కూర్చొని అవకాశం కోసము ముఖ్య కొంతమంది ఏమో రెక్కి నిర్వహించే వాళ్ళు రెక్కి నిర్వహిస్తూనే ఉంటారు, వాళ్ళు తిరిగేటోళ్ళు ఇటు తిరుగుతూనే ఉంటారు. ఇక వీళ్ళ పని ఇక సులువుగా కానిస్తారు. ఇక గమ్మత్తైన విషయం ఏంటంటే ఇన్నానట కొంతమంది అట, మరి అక్కడ ఏమైనా సీసీ కెమెరాలు ఉన్నాయా, లేకుంటే మనము తప్పించుకోవాలంటే ఏ మార్గాల నుంచి పోవాలి, ఎక్కడ మనకు అదునుగా అవకాశం దొరుకుతుంది, ఒకవేళ అదును దొరికితే మనం ఎట్లా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనే దాన్ని ముందుగానే ప్లాన్ చేసుకుంటారట ఈ కేటుగా. ఇక చూడండి మిత్రులారా, ఇవాళ ఈజీ మనకి అలవాటు పడ్డటువంటి దొంగలు మనం చూసినాం చాలాసార్లు. దొంగలు పైసలు దొంగతనం చేసేవాడు ఒకడు ఉంటాడు, బంగారం దొంగతనం చేసేవాడు ఒకడు ఉంటాడు, ఇట్లా కొన్ని వస్తువులు దొంగతనం చేసేటోడు ఒకడు ఉంటాడు. కానీ వీళ్ళేమో మరి కేవలం పిల్లలను ఎత్తుకపోవడమే వీళ్ళ పని పెట్టుకున్నారు. కేవలము వీళ్ళ పని ఏంటంటే పిల్లల్ని ఎత్తుకపోవడమే. ఒక చాక్లెట్ బిస్కెట్ చూ చూపిస్తే పని అయిపోతుంది అన్నట్టు. ఇట్లా చాలామంది తల్లుల యొక్క గర్భశోకం చాలా విపరీతమైనటువంటి శోకానికి గురి చేస్తున్నది ఈ కేటుగా. ఈజీ మనకి అలవాటు పడ్డటువంటి వాళ్ళు అనేక మంది. ఇక ఇందులో కొంతమందికి మరి అరెస్ట్ అయ్యి జైలుకు పోయిన తర్వాత ఇంకా కొంతమంది పరిచయాలు పెంచుకొని పెద్ద ముఠానే తయారైపోయింది. ఈ ముఠా మొత్తం కూడా మరి నెల్లూరు, కర్నూలు, అదేవిధంగా మరి తెలంగాణ, ఇట్లా అనేక తెలంగాణలోని కొన్ని నగరాలు, ఇట్లా మొత్తం కూడా అనేక చోట్ల ఈ మొత్తం మీద ఇరవై ఎనిమిది మంది పిల్లల్ని వీళ్ళు విక్రయించారు అంటే చూడండి. ఇంకా మనకు లెక్కలకు వచ్చినాయి ఇరవై ఎనిమిది మంది, కానీ లెక్కల రాని ఇంకెన్ని ఉన్నాయో తెలియదు. మొత్తం మీదనైతే ఇవాళ ఈ ముఠాలోని కొంతమందినైతే మరి సూర్యాపేట పోలీసులు గట్టిగానే వల వేసి పట్టుకున్నారు, గట్టిగానే వల వేసి పట్టుకున్నారు. ఇక ఇందులో కొన్ని విషయాలు మీకు చెప్పాలి మిత్రులారా. ఈ ఎత్తుకపోయినటువంటి పిల్లల్ని ఏం చేస్తారంటే పిల్లలు కానటువంటి వాళ్ళను ఎవరైతే ఉన్నారో వాళ్ళకు అమ్ముకుంటారు అన్నట్టు. ఇక అమ్ముకునేటటువంటి వాళ్ళలో మళ్ళీ ఈడ కూడా ఒక దళారి దందా ఉంది, ఇది కూడా చెప్పాలి మీకు. మరి అమ్ముకుంటున్నారా అంటే వీళ్ళు ఒక్కడే కాదు అమ్ముకునేది, ఒక్కడు పోయి ఆ పిల్లను ఎత్తుకొని వస్తానట, ఇక యాభై వేలకు ఇంకొకరికి అమ్ముకుంటారట. మరి అమ్మి మరి కొన్నాడు కూడా మళ్ళీ దొంగనే. ఇక చూడండి, ఈ ఎత్తుకపోయినోడు దొంగనే. ఈ ఎత్తుకపోయినోడు ఏం చేస్తాడంటే యాభై వేలకు ఇంకొకరికి అమ్ముతాడు. ఆ కొనుక్కున్న వాడేవాడు అని అంటే వాడు యాభై వేలకు కొనుక్కుంటాడు. ఈ యాభై వేలకు కొనుక్కున్నవాడు ఏం చేస్తాడంటే అవతల లక్ష రూపాయలకు ఇంకొకరికి అమ్ముకుంటాడు. ఇక చూడండి నెట్వర్క్ ఎట్లా ఉన్నది అనేది. లక్ష రూపాయలకు అమ్ముకుంటాడు. ఈ లక్ష రూపాయలకు కొన్నటువంటి వాడు ఏం చేస్తాడంటే ఒకవేళ ఆడబిడ్డ అయితే ఒక రేటు ఉంటుంది, మళ్ళీ ఇందులో మగబిడ్డ అయితే మరొక రేటు. ఈ లక్ష రూపాయలకు కొన్నటువంటి వాడు ఇక వాళ్ళ స్థాయిని బట్టి తక్కువల తక్కువల మూడు లక్షల నుంచి ఐదు లక్షల నుండి దాదాపు పది లక్షల వరకు మరి మొత్తం మీద ఈ పిల్లలని అమ్మేసుకుంటారు. ఇక చూడండి, పిల్లలు లేనటువంటి ఎవరైతే ఉన్నారో వీళ్ళనందరినీ కూడా కొంతమందిని మరి లక్ష్యంగా చేసుకొని వాళ్ళ యొక్క అవసరాన్ని ఆసరా చేసుకొని, వాళ్ళకు పిల్లలు కలుగుతలేరు కదా, మేము పిల్లలు తెచ్చిస్తాం, మా బంధువుల దగ్గర ఉన్నారని ముందుగానే పరిచయం చేసుకొని, కాకపోతే గిన్ని డబ్బులు అవుతాయి అని చెప్తే దానికి ఇవ్వడానికి వాళ్ళకి అంగీకరించిన తర్వాత ఇక వీళ్ళు ఇక వీళ్ళ పని మొదలు పెడతారు అన్నట్టు. ముందుగానే అగ్రిమెంట్ అవుతుంది అక్కడ. దానికి కూడా మళ్ళీ ఇంకొక మానిటర్ ఉంటారు. కొంతమంది మహిళలు ఇందులోనే, కొంతమంది మహిళలు ఇగో వీళ్ళు కూడా పెద్ద కేటు మహారాణిలు అయిపోయారు ఈ మధ్యకాలంలో. ఇక దీంట్లో ముఖ్యంగా వీళ్ళ పాత్ర చాలా పెద్దదనే చెప్పాలి. పిల్లలు లేనటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి పోయి, అమ్మ మా దగ్గర మాకు పిల్లలు మా వానికి ఒకటేసారి ఐదు మంది పుట్టిర్రు, ఈ ఐదు మందిలల్లా ఓ ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, మరి ఆడపిల్లని ఇస్తందుకు వాళ్ళు ముందుకు వస్తుర్రు, మగ పిల్లగాన్ని ఇస్తందుకు కూడా ముందుకు వస్తుర్రు. మరి ఆడపిల్లకైతే ఒక రేటు, మగ పిల్లగానికైతే ఒక రేటు, ఎందుకంటే పాపం వాళ్ళు సాధలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు, మరి ఇయ్యాలంటే జర గోప్యంగా ఇయ్యాలి, మరి ఖర్చు అయితే గట్టిగానే అవుతుందని చెప్తారు. అంటే వీళ్ళు ముందుగానే ఒక రేటు మాట్లాడు. ఈ మాట్లాడేటటువంటి వాళ్ళు ఎవరు అంటే మళ్ళా ఈ ఆడోళ్ళు. మరి దీని వెనుక ఉన్నది ఎవరంటే ఈ ఈ ముఠా మొత్తం దీని వెనుక ఉంటుంది అన్నట్టు. ఈ ముఠా చేస్తున్నటువంటి పని మొత్తం కూడా ఏంటంటే పిల్లలను ఎత్తుకొచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని వాళ్ళకి ఎంతో కొంత అప్పచెప్పి వీళ్ళు లక్షల రూపాయలకు ఇగో ఈ పిల్లలు లేనటువంటి దంపతులకు అమ్మేస్తారు. ఇలా చూడండి మిత్రులారా, ఇవాళ చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే వీళ్ళంతా కూడా దాదాపుగా ఈ పిల్లలు ఎవరైతే ఎత్తుకొస్తున్నటువంటి పిల్లలు పేద మధ్యతరగతి పిల్లలనే టార్గెట్ చేస్తున్నారు. పేద మధ్యతరగతి పిల్లలని టార్గెట్ చేస్తూ, ఎందుకంటే ఆ పిల్లలు రోడ్ల మీదనే తిరుగుతుంటారు అక్కడిక్కడ. చిన్నపిల్లలు మామూలుగా పేదవాళ్ళు మధ్యతరగతి వాళ్ళు మాత్రమే తిరుగుతారు. ఇక డబ్బున్న వాళ్ళు గేట్ లోపలికే ఓనికే వీలు కాదు కాబట్టి వాళ్ళ జోలికి వీళ్ళు పోరు, కనీసం వాళ్ళ గేటు ముందరకు కూడా పోలేనటువంటి పరిస్థితి. ఇక ముఖ్యంగా వీళ్లకు కలిసి వచ్చేటువంటి విషయం ఏంటంటే ఇక ఎక్కడైతే స్లమ్ ఏరియాలు ఉన్నాయో, ఇక వీళ్ళ వీళ్ళ వీళ్ళు ఏరియాను కూడా ఎంత మంచిగా ఎంచుకుంటారంటే ఎక్కడైతే స్లమ్ ఏరియాలు ఉన్నాయో, లేబర్ అడ్డాలు ఉన్నాయో, లేబర్ కాలనీలు ఎక్కడెక్కడైతున్నాయో అక్కడ ఆ స్లమ్ ఏరియాలకు పోయి ఇక అక్కడ ముఖ్యంగా జనసంచారం ఏ సమయంలో తిరుగుతారో ఏ సమయంలో తిరగరు, ఇక దీనినంతా కూడా క్యాలిక్యులేషన్ చేసుకొని ఇక వీళ్ళు మొత్తం మీద వీళ్ళు అనుకున్నటువంటి ఎత్తుగడను సాధించడం కోసం అనేక జిత్తులు వేస్తుంటారు, అనేక ఎత్తులు వేస్తుంటారు. ఇట్లా వాళ్ళు అనుకున్న దాన్ని ఆ గ్యాంగ్ మొత్తం కూడా ఒక అంటే ఈ వారం అంతా కూడా ఈ ఈ ఈ యొక్క ప్రాంతాన్ని మనం జల్లెడబట్టాలి. ఈ వారం అంతా కూడా మొత్తం మీద ఒక నలుగురు అనుకున్నది కాడ కనీసం ఇద్దరినైనా ఇక్కడి నుంచి తీసుకొని పోవాలి. ఇది వాళ్ళ టార్గెట్ అన్నట్టు. ఇట్లా వాస్తవంగా చెప్పాలంటే మిత్రులారా, స్లమ్ ఏరియాలల్లో చాలా వరకు సీసీ కెమెరాలు ఉండవు. ఎందుకంటే పెద్ద పెద్ద ఆ కాలనీలు, విల్లాలు, అపార్ట్మెంట్ల అక్కడ మాత్రమే సీసీ కెమెరాలు ఉంటాయి. కానీ పేదవాళ్ళు, అందులో ముఖ్యంగా స్లమ్ ఏరియాలలో ఈ సీసీ కెమెరాలు ఉండడం అనేది చాలా తక్కువ. కాబట్టి ఈ దొంగల ముఠాకు ఇది బాగా కలిసి వస్తున్నటువంటి విషయం, ఈ దొంగల ముఠా. ఎందుకంటే పిల్లల్ని ఎత్తుకపోవడం అంటే అంత ఆషామాషి కాదు, ఏదో జైలు పెట్టుకొని పోయేంత కాదు కదా. కాబట్టి ఇక అందులో ముఖ్యంగా ఏంటంటే ఆడవాళ్ళ పాత్ర, నేను అదే చెప్తున్నా, ఆడవాళ్ళ పాత్ర ఎవరైతే ఇక్కడ మరి దొంగలల్లో కొంతమంది మగవారు ఉన్నప్పటికీ వాళ్లకు తోడుగా కొంతమంది ఆడవాళ్ళు కూడా ఉంటారు. ఎందుకంటే వాళ్ళైతే అతి జాగ్రత్తగా తీసుకొని పోతున్నప్పుడు వాళ్లకు మిగతా వారికి అనుమానం రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఏహే తల్లే పిల్లని ఎత్తుకుందేమో అనుకుంటారు. ఇట్లా చాలా మంది కూడా దీన్ని ఎక్కువగా గమనించేటువంటి అవకాశం లేదు. ముఖ్యంగా మరి సీసీ కెమెరాలు కూడా లేవు. కాబట్టి ఇది వీళ్ళకు చాలా గొప్ప అవకాశంగా ఇది వీళ్ళకి కలిసిస్తున్నటువంటి విషయం. మొత్తం మీదనైతే ఇక నిన్న మరి జరిగినటువంటి ఈ ముఠా మీద దాడి ఏదైతుందో పోలీసులు చాలా చాకచక్యంగా చేశారు. ముఖ్యంగా ఈ అంతర్రాష్ట్ర శిశు విక్రయ ఈ ముఠాకు బేడీలు వేసి దాదాపు మరి ఇరవై ఎనిమిది మందిని కాపాడగలిగారు. అందులో ముఖ్యంగా మరి ఎక్కడి నుంచి అయితే ఆ పిల్లల్ని తీసుకొని వచ్చిర్రో ఆ తల్లులకు కూడా ఈ పిల్లలను అప్పచెప్పిర్రు సూర్యాపేట పోలీసులు. ఇక మిగతా పది మందిని మరి నల్లగొండలో ఉన్నటువంటి శిశు విహార్ కేంద్రానికి తరలించడంతో పాటు ఇక పదమూడు మంది ఈ కేటుగాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ చిన్నపిల్లల దొంగల ముఠా ఏదైతున్నారో ఇక వీళ్ళని అరెస్ట్ చేసి ఇక మొత్తం మీద లోపటేసి. చూడండి మిత్రులారా, ఇవాళ అనేక చోట్ల పిల్లల దొంగతనాలు జరుగుతున్నాయి. మరి ఏ పుట్టలో ఏ పాము ఉందో తెలియదు. వాళ్ళేమో మన దగ్గరికి మరి మనకు తెలియకుండానే ఏదో ఒక వస్తువు అమ్ముకునేటట్టు, లేకుంటే పలానా దగ్గరికి వచ్చినట్టు బిల్డప్లు ఇచ్చుకుంటా మరి బస్తీలకు గ్రామాలకు వచ్చి ఏదో పరిచయం ఉన్న వ్యక్తిలాగా మాట్లాడి పిల్లల్ని అపహరించేటువంటి ముఠాలు ఉన్నాయి. మరి జాగ్రత్త సుమ. ఏది ఏమైనప్పటికీ కూడా మరి చిన్న పిల్లలను మరి ఎట్టి పరిస్థితుల్లో బయటికి రాకుండా జాగ్రత్త పడాలని చెప్పి ఇక మేము కూడా కోరుకుంటూ, మరి ఇలాంటి ముఠాలను మరి పోలీసు శాఖ ఇంత చాకచక్యంగా వ్యవహరించి ఈ ముఠాను గుట్టు రట్టు చేసినందుకు మరి సూర్యాపేట పోలీసులకు మనం కూడా అభినందన తెలియజేస్తూ, మరి ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్.